అన్న తప్పుగా భావించొద్దు, ఈ వేదిక మీద తప్పితే ఏ వేదిక మీద చెప్పలేం కాబట్టి ఇదే వేదిక మీద చెప్పాల్సినటువంటి అంశం ఉన్నది. అది మాట్లాడిన తర్వాత రెండే మాటలు మాట్లాడతా, ఒక్కటే పల్లవి వాడతా. టైం ఎక్కువ తీసుకుంటే క్షమించాలి, ఆ లోపే మైక్ ఇచ్చేసిపోతా. గద్దారన్నను ప్రేమించాలనుకున్నప్పుడు రెండు కోణాలు చూడవలసినటువంటి అవసరం ఉన్నది. ఒకటి విప్లవోద్యమం అయితే, ఇంకోటి పార్లమెంటరీ పందాన్ని అనుసరించేటువంటి అంబేద్కర్ సిద్ధాంతం. ఈ దేశంలో హిందూ సమాజం చాలా ప్రమాదంలో ఉందని జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉన్నదో అది వాస్తవానికి ముమ్మాటికి దుర్మార్గమైనటువంటి మాట, అదంతా పచ్చి బూటకం. కాకపోతే ఇక్కడ గద్దారన్న నేపథ్యంతో ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ అంబేద్కర్ వాదం బతికుండాలంటే, భారత సమాజంలో ప్రతి మనిషికి హక్కులు కలిగి ఉండాలంటే అంబేద్కరిస్టులను కూడా, ఆఖరికి అంబేద్కర్ని కూడా తగలబెట్టేటువంటి పరిస్థితిలో బీజేపీ అనేకమైన సన్నాహాలు సిద్ధం చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇలా రాజ్యాంగాన్ని కాపాడాలన్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలంతా కూడా చెంచాగిరి చేయడంలో ముందు వరుసలో ఉంటారు కాబట్టి ఆ వాదాన్ని, బహుజన వాదాన్ని, అంబేద్కర్ వాదాన్ని కాపాడాలంటే కూడా అది నిలబడి ఉండాలంటే, అది బతకాలంటే పుసుక్కున దాన్ని చంపాలనుకుంటే ఫస్ట్ నక్సలైట్లను చంపాలి. కాబట్టి ఆపరేషన్ కగార్ అనే పేరు పెట్టుకున్నారు. ఇక్కడ కమ్యూనిస్టులు లేకపోతే రానున్న సందర్భంలో అంబేద్కర్ వాదం అనేది కూడా నిలబడదని ప్రతి ఒక్కరూ అంబేద్కర్ వాదులంతా కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ పరమైనటువంటి యుద్ధం చేయాలో ఒకసారి మనుషులలో తలుసుకోవాలి. గద్దరన్న మీద పాటలు పాడు కాదు, గద్దరన్న ఆశయాన్ని కూడా కొనసాగించాలి కదా. విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా,
విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా,
విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా,
విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా,
బాయి నిడిసి బాయి నిడిసి ఆయుధాన్ని ఎత్తి పట్టిండ్రు.
ఆయి నిడిసి బాయి నిడిసి ఆయుధాన్ని ఎత్తి పట్టిండ్రు.
ఆదివాసుని పల్లెలల్లా అడవి బిడ్డల్లో బిడ్డలయ్యిండ్రు.
ఆదివాసి పల్లెలల్లా అడవి బిడ్డల పట్టిండ్రు.
ఆకు అలం దిన వీరులకు బిడ్డలో
చాకులాగా మీరు తీర్చిదిద్దినారు సూరులో. విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా, విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా.
అరకబట్టారాని దొరకు అరచల్ అరకబట్టారాని దొరకు
అంతులేని భూమెందు కానీ, అరకబట్టారాని దొరకు అంతులేని భూమెందు కానీ,
అరకబట్టారాని దొరకు
అంతులేని భూమెందు
కానీ
రాని
భూమెందు కానీ భూసాముల భూముల ఎర్ర జెండలు వాటి వీరులో భూమి పంచి మాకు ముక్తి చూపినారా సూర్యులో.
విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా, విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా, సమ సమాజ స్థాపనకై అసువులు బాసిన మరులారా,
సమ సమాజ స్థాపనకై
అసువులు బాసిన మరులారా,
అందుకోండి మా పేద ప్రజల దండాలు.
ఆరిపోని మా మొన్న తోటి జోహాలో. విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా, విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా,
అలుపెరగని తీరులారా అసువులు వాసిన అమరులారా,
ఆలు పెరుగని ధీరులారా అసువులు బాసిన అమరులారా,
అలుపెరగని తీరులారా అసువులు వాసిన అమరులారా,
ఆలు పెరుగని ధీరులారా అసువులు బాసిన అమరులారా,
అందుకోండి మా పేద ప్రజల దండాలు.
ఆరిపోని మా తోటి జోహార్లో. విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా, విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా.
Thank you, thank you so much అన్న, నాకు ఇంత టైం ఇచ్చినందుకు.
జై జయప్రకాష్ జయప్రకాష్.
యా, కళాకారులకు Thank you, కళాకారులకు thank you. ఇప్పుడు సాదిక్ అలీ గారు, హైకోర్టు అడ్వకేటు, శాంతి చర్చల కమిటీ నాయకులు సాదిక్ అలీ గారు మాట్లాడతారు, ప్లీజ్.